అందరికీ నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy ఫ్యూచర్ సిటీ అని చెప్పి, Telangana గ్లోబల్ సమ్మిట్ అని చెప్పి దాదాపు వంద కోట్లు పెట్టి ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసిండు. ఆ మీటింగ్కు అన్ని దేశాల నుండి పెట్టుబడులు పెట్టడానికి వస్తూ ఉన్నారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారాలు కూడా చేసిండు. దాదాపు ఐదు లక్షల నుండి ఆరు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు మన Telangana కు రాబోతున్నాయి. హైదరాబాద్ ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేయబోతున్నారు. పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు రాబోతున్నాయి. ఐదు లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు కుదిరించుకున్నాం. ఆల్రెడీ పెట్టుబడులు పెట్టడానికి అందరు సిద్ధంగా ఉన్నారు. తర్వాత ట్రంప్కు సంబంధించినటువంటి కంపెనీలు కూడా వచ్చినాయి. అమెరికా నుండి దాదాపు ఇరవై మంది వచ్చిర్రు. నలభై నాలుగు దేశాల నుండి చాలా మంది, దాదాపు నూట యాభై నాలుగు మంది వస్తూ ఉన్నారు. అమెరికా నుండి నలభై ఆరు కంపెనీలు రాబోతున్నాయి అని చెప్పి రేవంత్ అన్న పెద్ద ఎత్తున అన్ని న్యూస్ ఛానల్స్లో, అన్ని పేపర్లలో యాడ్స్ ఇప్పించుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. ఒక్కొక్క పేపర్కి రేవంత్ అన్న సుమారు కోటి రూపాయలు ఖర్చు పెట్టిండు. యాభై లక్షలు ఖర్చు పెట్టి పెద్ద ఎత్తున యాడ్స్ ఇప్పించుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత మెస్సీ వస్తున్నాడని కూడా యాడ్స్ ఇప్పించుకున్నాడు. ఇక ఇక్కడ కాదు, అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి పేపర్లో, దా హిందూ పత్రిక మీకు తెలుసు, చాలా పెద్ద పేపరు. ఆ పేపర్లో కూడా రేవంత్ అన్న యాడ్స్ ఇప్పించుకున్నాడు. ఇక మెట్రోలో పైన గవే యాడ్స్, ఎయిర్పోర్ట్లో గవే యాడ్స్, రైల్వే స్టేషన్లో గవే యాడ్స్, బస్ స్టాండ్ల పైన గవే యాడ్స్, ఏడ చూడు యాడ్స్ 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 గంతే. ఇక అంటే మనం ప్రచారం ఎక్కువ చేయాలి, పని తక్కువ చేయాలి, గదే ఉంటుంది మన తాన. కాబట్టి ఇక రేవంత్ అన్న మెట్రో పిల్లర్ల పైన కూడా Telangana number one rising, Telangana global, ఐదు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తున్నాయి, హైదరాబాదు బ్రాండ్ ఇమేజ్ పెంచుతున్నాం, హైదరాబాద్ మొత్తం ఇప్పుడు గ్లోబల్ సిటీ లెక్క తయారు కాబోతుందని చెప్పి రేవంత్ అన్న చెప్తున్నాడు. ఇప్పుడు రేవంత్ అన్న తయారు చేసినా తయారు చేయకపోయినా హైదరాబాదు బ్రాండ్ ఇమేజ్ ఉన్నది, హైదరాబాదు గ్లోబల్ సిటీయే, దాంట్లో ఎవరు అవునన్నా కాదన్నది వాస్తవం. BRS వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఆ రోజు అద్భుతం చేసిండు, తర్వాత Ktr వచ్చినాక Ktr కూడా అద్భుతంగానే చేసిండు. రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయినాక IT మంత్రి శ్రీధర్ బాబు అయిన తర్వాత ఎక్కడన్నా శ్రీధర్ అన్న ప్రెస్ మీట్ పెట్టంగా ఎవరన్నా చూసిర్రా? అసలు ఈ Telangana రాష్ట్రానికి IT minister ఎవరు అని చెప్పి పుసుక్కుని ఎవరి దగ్గర పోయి అడిగితే ఫస్ట్ గూగుల్లో కొడతారు ఎవరు అని చెప్పి, who is I T minister in Telangana అని ఇప్పుడు గూగుల్లోకి వచ్చే పరిస్థితి. ఎందుకంటే శ్రీధర్ అన్న మొన్న అన్నే పర్సన్ అయిందట. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయనే ఫిలిం మినిస్టరు, అంటే సినిమాటోగ్రఫీకి సంబంధించిన మంత్రి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్నాడు, ఒక IT మినిస్టర్గా నేను చెప్తున్నా, అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో మాట్లాడినా, చంద్రబాబు నాయుడు సార్ దగ్గరికి పోయినాం, గంట సేపు మాట్లాడిండు, చాలా అద్భుతం అని చెప్పిండు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్నా, ఆయన IT minister అట. మరి శ్రీధర్ బాబు సార్ ఎవరని చెప్పి మేము మనమే పరిశాన్ అయినాం. అంటే మంత్రుల మాటలు మంత్రుల కథ అట్లుంటుంది. ఇగో ఇక వంద కోట్లు పెట్టి వీళ్ళు చేసినటువంటి మీటింగు వంద కోట్లతోటి దాదాపు ఆ గుడారాలు కట్టిరు. వంద కోట్లు పెట్టి ఆ గుడారాలు, సలాకులు, తర్వాత పైన ఉన్నటువంటి పోళ్ళు, వీటికే వంద కోట్లు అట. పరిశాన్ అయినాం చూసి. ఆ పూల కుండీలు కూడా ఉత్తే, ఆ పూల కుండీలు కూడా డమ్మి, ఏమంటారు సోకేజ్కు పెడతారు చూడు, ఆ సోకేజ్కి సంబంధించిన పూల కుండీలు. తర్వాత పేపర్లు ఉంటాయి, పేపర్లు అంటే ఏంది, గట్టిగా గాలొస్తే కొట్టుకపోతాయి చూడు, ఆ పేపర్లు, ఆ కట్టె పుల్లలు, తర్వాత ఆ సలాకులు, రాడ్లకే వంద కోట్లు.
ఇప్పుడు రేవంత్ అన్న వంద కోట్లు పెట్టి ఏదైనా మీటింగ్ చేస్తున్నాడు అని అనుకుంటే బేసిక్గా అరే ఏదైనా కట్టిండేమో, ఏదైనా కన్స్ట్రక్షన్ చేస్తుర్రేమో, వంద కోట్లు అవుతుందా అని చెప్పి అనుకుంటాం. కానీ ఈ వీడియో చూడుర్రి. సరే నేనేమంటున్నా, సరే నువ్వు Telangana ని డెవలప్ చేయడానికి, Telangana బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేయడానికి, హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టడానికి నిజంగానూ ఐదు లక్షల కోట్లు ఆరు లక్షల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పెట్టుబడులు హైదరాబాద్కి వస్తే మనం అందరం సంతోషపడతాం. వంద కాదు ఐదు వందల కోట్లు పెట్టి అవసరం అనుకుంటే Telangana డెవలప్మెంట్ కావాలా, హైదరాబాద్ బ్రాండ్ పెరగాలని అనుకుంటాం. కానీ నేనేమంటున్నా, ఇప్పుడు ఐదు లక్షల కోట్లు ఆరు లక్షల కోట్లకు సంబంధించిన ఎంఓయూలు కుదిరినాయి, ఒప్పంద పత్రాలు రాసుకున్నామని రేవంత్ అన్న చెప్తున్నాడు కదా. ఇదే రేవంత్ అన్న దావోస్ పోయిండు. దావోస్ రేవంత్ అన్నతో పాటు కొంతమంది మంత్రులు అక్కడ ఇక పెద్ద ఛానల్ వచ్చుడుతోటే, ఇండియా టుడే ఆయిల్ వచ్చుడుతోటే అన్న సలికోట వేసుకొని కుల్ల వేసుకొని, కుల్లా నెత్తి మీద కుల్లా అంటాం కదా మనం, అది వేసుకొని మీడియా వాళ్ళు వచ్చి సార్ what about అంటే లక్ష కోట్లు తీసుకోబోతున్నా Telangana కు అన్నాడు. లక్ష కోట్లు పెట్టుబడులు రాబోతున్నాయి, ఎంఓయూలు కుదిరించుకుంటున్నామని చెప్పి రేవంత్ అన్న వాళ్ళ ఇంటి పక్కన మేఘా కృష్ణారెడ్డి ఉంటాడు. మేఘా కృష్ణారెడ్డి ఆయనని ఈడికెళ్ళి దావోస్ పట్టుకుపోయి దావోస్లో ఒప్పందాలు కుదిరించుకున్నాడు. Revanth Reddy వాళ్ళ అన్న, వాళ్ళ అన్ననే అనుకుంటా, ఆయన ఎవరో ఉండడు, శ్రీనివాసో ఎవరో ఆయన ఉంటాడు, పెద్ద ఆయన అనుకుంటా. ఆయన నాడికి తీసుకుపోయి ఆయన కంపెనీతోటి ఒప్పందాలు కుదిరించుకున్నాడు. ఈ కంపెనీలు గూగుల్లో కొడితే కూడా కొన్ని దొరకాయి. ఆ కంపెనీలతోటి ఒప్పందాలు కుదిరించుకొని హైదరాబాద్కు రాబోతున్నాయని చెప్పిండు. అందరు ఆసక్తి ఎదురు చూసిండు, మరి రేవంత్ అన్న ఎన్ని కంపెనీలు పట్టుకొచ్చిండు, దావోస్ పోయి వచ్చిండు కదా, మరి ఎన్ని లక్షల కోట్ల రూపాయలు హైదరాబాద్కు వచ్చినాయి అంటే ఇప్పటిదాకా లెక్కాపత్రం లేదు. మేమేమంటున్నాం, ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయండి, ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయండి, నిజంగా ఎన్ని కంపెనీలు పట్టుకొచ్చినా దావోస్ పోయి ఈ కోట్ల రూపాయల ఖర్చు ఎందుకు, ఊకే పోవుడెందుకు, వచ్చుడెందుకు, అసలు ఏం జరుగుతుంది అనేది Telangana సమాజానికి అర్థమయ్యేటట్టు చెప్పండి. సరే ఇవన్నీ వదిలిపెడదాం. ఇగో ఈ వీడియో చూడుర్రి, ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. వంద కోట్లు పెట్టి చేసినటువంటి ప్రోగ్రామ్ ఇది. ఆ సలాకులకు ఆ రాడ్లకు వంద కోట్లు ఖర్చు అయింది. తర్వాత ఇన్స్టెంట్గా కేవలం ఈ ప్రోగ్రామ్ కోసం ఇన్స్టెంట్గా రోడ్లు వేసిర్రు, అక్కడిదక్కడే రోడ్లు, రాత్రికి రాత్రే కంకర పోసి రోడ్లు వేసిర్రు. ఎవరు పెద్ద పెద్ద గెస్టులు రాబోతున్నారు అని చెప్పి. రాహుల్ గాంధీ రాలే, సోనియా గాంధీ రాలే, ప్రియాంక గాంధీ రాలే, మల్లికార్జున ఖర్గే రాలే, కేసీ వేణుగోపాల్ రాలే, భారతీయ జనతా పార్టీ నుండి కిషన్ రెడ్డి వచ్చినట్టున్నాడు, తర్వాత గవర్నర్ గారు వచ్చినారు, వాళ్ళు వీళ్ళు వచ్చారు తప్ప ఈ కీలకమైనటువంటి పార్టీ వ్యవహారానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరూ రాలే. అదే ఫుట్బాల్ మెస్సీ ఆడుతున్నాడు కాళ్ళతోటి అంటే రాహుల్ గాంధీ సార్ వచ్చిండు, వచ్చి ఆ ఫుట్బాల్ ఉన్నాడు, మళ్ళీ పోయిండు. గట్లుంటుంది అన్నట్టు కథ. Telangana డెవలప్మెంట్, Telangana కు పెట్టుబడులు అంటే రాహుల్ గాంధీ రాలే, కానీ ఆ మెస్సీకి సంబంధించిన ప్రోగ్రామ్కి వచ్చిండు. కేవలం ఇవే ఏం లేవు లోపడి, మొత్తం గుడారాలే ఇవి. ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరైనా మీటింగ్ పెడితే, అంటే ఏదైనా భారీ బహిరంగ సభలు పెడితే ముఖ్యమంత్రి ముందు గుడారాలు పెడతారు. ఏది ఏమంటారు, టెంట్లు. ఆ టెంట్లు పెడతారు చూడు, ఆ టెంట్లే పెట్టారు, గిల్లు ఏం లేదు, ఉత్తదే ఈ టెంట్లు. మీరు గట్టి ఇట్లా గుద్దిర్రు అనుకో ఆ టెంట్లు చినిగిపోతాయి, మొత్తం పేపర్లతోటే ఉంటాయి ఆ టెంట్లు అన్నీ. ఈ టెంట్ల కోసం, ఈ సోఫాల కోసం, ఈ టేబుల్ల కోసం వంద కోట్లు ఖర్చు చేసిండు. వంద కోట్లు. ఈ పది పదిహేను కోట్లతో కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు ఐటీసీలో, ఏది హెచ్ఈసీలో అక్కడ చేసుకోవచ్చు అట. ఏడిది హెచ్ఐసిసి హైటెక్లో చేసుకోవచ్చు. దాదాపు ఒక ఇరవై కోట్లు అయితే అట ఖర్చు, పది ఇరవై కోట్లు, వంద కోట్ల కంటే ఎక్కువనే ఖర్చు. ఇయ్యో అదే సామాన్లు ఏం లేవు ఆడికి. మొత్తం చూస్తే మీకు వీడియో అర్థమవుతుంది. వీడియో మొత్తం చూడరు ఒకసారి, చూసి షాక్ అయిపోయినాం. గిన్ని కోట్లు ఎట్లా ఖర్చు పెట్టిర్రు ఈ మొత్తం ఈ సలాకులకు అని చెప్పి అర్థం కాలేదు. ఏమైనా కట్టిర్రా ఆడ, ఏమన్నా ఉందా అంటే ఏం లేదు, అన్నీ ఆర్టిఫిషియల్, కంప్లీట్ ఆర్టిఫిషియలే. దీనికి రేవంత్ అన్న ఎంత హంగామా, ఎంత కథ. మళ్ళీ ఈ గుడారాలు చూడడానికి రేవంత్ అన్ను ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి హెలికాప్టర్ పోయి చూస్తున్నారు ఇట్లా కిందికి, ఏమున్నది ఇక్కడ, ఏంది ఏం కథ అని చెప్పి మేము పరిశాను. ఏమో పుసుక్కునే కూడా కట్టిర్రా ఏంది వంద కోట్లు అంటుర్రు అని చెప్తే ఏం లేదు ఆడ. ఇవే ఈ రోడ్లు కూడా ఇన్స్టెంట్ వేసినటువంటి రోడ్లు, అప్పటికప్పుడు వేసినటువంటి రోడ్లే ఇవన్నీ. ఇప్పుడు ఇవన్నీ మీకు చూపిస్తే ఏంటంటే కొంతమంది నాయకులు కావాలనే చేస్తారు, కావాలని కాదయ్యా, మా సొమ్ము, మా Telangana ప్రజల ఆస్తి, మా రక్తం, మేము పన్నులు కడితే ఆ పన్నులతో నడుస్తున్నటువంటి వ్యవస్థ ఇది. మా డబ్బులను తీసుకుపోయి దుబారా ఖర్చు చేస్తూ ఉంటే మాకు బాధ ఉండదా? ఇప్పుడు దుబారా అంటున్నావు, మరి ఐదు లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు కుదిరినాయి కదా అంటే అది వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఎంఓయూలు ఒప్పందాలు ఎవరైనా కుదిరించుకుంటారు. ఎన్ని కంపెనీలు వచ్చినాయనేది పాయింట్ కదా. రేవంత్ అన్నను ఎప్పుడు నమ్ముతారు జనం? నేను ఎగ్జాంపుల్ చాలాసార్లు చెప్పిన, నేను పలానా వ్యక్తికి పదివేలు ఇచ్చింది అనుకో, ఆ పలానా వ్యక్తి కరెక్ట్ టైంకి నాకు ఒక పదివేల రూపాయలు ఇచ్చింది అనుకో, అప్పుడు ఆ వ్యక్తి పైన నమ్మకం కలుగుతుంది. రేవంత్ అని ఏమంటాడు, Telangana అప్పులపాలైపోయింది, Telangana ఇబ్బంది పడుతుంది, దివాలా తీసింది, మా తన పైసలు లేవు, నన్ను కోసుకొని తిన్న పైసలు వెళ్ళాయి, ఢిల్లీకి పోతే ఆయన నన్ను చెప్పులు ఎత్తుకుపోతారే అన్నట్టు చూస్తుర్రు, నాకు చాలా ఇబ్బంది అనిపిస్తున్నది రేవంత్ అన్న డైలాగులు. Telangana దివాలా తీసింది, మా తన పైసలు లేవు, ఆఖరికి ప్రభుత్వ ఉద్యోగులకు అదే టీఏలు డిఏలు పిఎఫ్లు అదోటి ఇదోటి తీయడానికి కూడా మా తన పైసలు లేవు అని చెప్పినటువంటి రేవంత్ అన్న, మరి ఈ వంద కోట్లు ఏడికెళ్ళి వచ్చినాయి? ఈ మెస్సీని నూట యాభై కోట్లు పెట్టి ఏడికెళ్ళో తెచ్చి ఫుట్బాల్ ఎట్లా ఆడిపించినావు? నీ క్యాంప్ ఆఫీస్లో ఐదు కోట్లు పెట్టి గ్రౌండ్ ఎట్లా తయారు చేయించుకున్నావు? పదిహేను కోట్లు పెట్టి ఉప్పల్ స్టేడియంని ఫుట్బాల్ స్టేడియంలో ఎట్లా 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 మార్చినావు? ఇవన్నీ కూడా క్వశ్చన్ చేయాలి కదా, ఇవన్నీ కూడా అడగాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది కదా. ఇవన్నీ అడిగితే కావాలని చేస్తురు అని చెప్పి, ఇది కావాలని చేసినట్టు కాదండి, కావాలని చేసినట్టు ఏం కాదు, ఇది వాస్తవాలు. ఇవన్నీ వాస్తవాలు. ఇవి వంద కోట్లు పెట్టి కట్టింది, ఇదంతా వాస్తవం. ఇది ఈ welcome board ఇది అంత ఉత్తదే ఉత్తదే అన్ని సలాకులు. దీనికి వంద కోట్లు ఏందో నాకు అర్థం కాలే. ఒక్క వాటర్ బాటిల్ ఎనభై రూపాయలు ఆడ, ఒక్క పానికే బాటిల్, అది కూడా ఐదు వందల మీటర్ ఎన్నది ఐదు వందల ఎంఎల్, ఐదు వందల ఎంఎల్ఏ. ఇగో ఇటుక ఇటుక పిల్లలకు ఇటుక పిల్లలు ఇవి ఇవి కూడా తీసుకోపోవుడే. మీరు పుసుకుని ఇటుక పిల్లలు ఏమైనా శివేడితో కట్టిరు అనుకుంటూ ఉత్తే అంటిస్తారు. ఈ ఇటుక పిల్లలకు వంద కోట్ల రూపాయలు. చూడు ఇక కథ ఏం చెప్పాలి, అన్నీ తీసి లారీలు వేసుకొని పోతారు. Telangana తల్లి విగ్రహం Telangana తల్లి విగ్రహం, ఆఖరికి Telangana తల్లి విగ్రహం ఎట్లా ఉంది పరిస్థితి అనేది ఒకసారి మీరు చూడుర్రి. రేవంత్ అన్న చెప్తాడు, kcr Telangana తల్లి విగ్రహాన్ని పట్టించుకోలేదు, kcr Telangana తల్లి విగ్రహాన్ని ఆయనకి ఇష్టం ఉన్నట్టుగా ఆయనే కట్టించుకున్నాడు అని చెప్పి Telangana తల్లి విగ్రహం అంటే ఇట్లుండాలని చెప్పి ఇట్లా కట్టించిండు. అంటే Telangana తల్లి బంగారం వేసుకోవద్దు, Telangana తల్లి పట్టుచీర కట్టుకోవద్దు, Telangana తల్లి పేదరికంలోనే ఉండాలనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ అన్న ఇక ఆయన ఇష్టం ఉన్నట్టు కట్టించిండు. తర్వాత Congress పార్టీకి సంబంధించిన గుర్తిట్లా పెట్టిండు, చేయి గుర్తు కదా Congress పార్టీ. అట్లా Telangana తల్లి ఏమో మొక్కజొన్న కంకులు పట్టుకొని బతుకమ్మను పట్టుకొని ఉంటుంది, బతుకమ్మ తీసేసిండు. పట్టు చీర ఇక లేకుండా చేసిండు, నార్మల్ ఒక చీర పెట్టిర్రు. తర్వాత ఇక బంగారం కూడా ఎక్కువ లేదు. మళ్ళా కిరీటం ఉంటుంది పాత Telangana తల్లికి, BRS ఉన్నప్పుడు ఉన్నటువంటి Telangana తల్లి కిరీటం ఉంటుంది. కిరీటం ఎందుకు పెడతారంటే మన ఇంట్లో తల్లే దేవత, మన ఇంట్లో తల్లే ఫైనల్, మహిళే ఫైనల్ మన ఇంట్లో. అట్లా మనం మహిళను గౌరవిస్తాం కాబట్టి వాళ్ళ కిరీటం పెడతాం. మహిళ ఉంది కాబట్టి మనం ఇక్కడ దాకా ఉన్నాం కదా, మనం జన్మించింది ఒక మహిళకే కదా, కాబట్టి స్త్రీమాతను గౌరవిస్తాం. అట్లా Telangana తల్లికి విగ్రహం పెట్టిర్రు, ఆ విగ్రహాన్ని కూడా తీసేసిండు అన్న. Telangana తల్లి అంటే ఇట్లా ఉండాలన్నట. ఇక ఆఖరికి నేను నేను చెప్తే ఇబ్బంది అనిపిస్తుంది, వస్తున్నాయి కొన్ని కొన్ని కానీ కంట్రోల్ చేసుకుంటున్నా. కానీ ఒకసారి చూడుర్రి, ఒకసారి చూడుర్రి Telangana తల్లి విగ్రహము ఎట్లా పడేసిరో చూడుర్రి. గ్లోబల్ సమ్మిట్లో, Telangana గ్లోబల్ సమ్మిట్లో ఎట్లా పడేసిరు చూడుర్రి. ఇది Telangana తల్లి విగ్రహం. ఇది రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉన్నట్ట ఇప్పుడు Telangana పైన? Telangana తల్లిని గౌరవించినట్ట Revanth Reddy? ఏం చెప్పాలి, ఆర్టిఫిషియల్ విగ్రహం మళ్ళా తీసి మూలకు పడేసారు. అవసరం వచ్చినప్పుడు Telangana తల్లి విగ్రహం గుర్తుకొస్తుంది. అంటే Telangana తల్లి విగ్రహం ఇప్పుడు అవసరం లేదు కదా, ఏదైనా మీటింగ్లకు ప్రోగ్రాంలకు ఉన్నప్పుడే కొబ్బరికాయ కొట్టాలి, పూలదండ వేయాలి, Telangana తల్లిని గౌరవిస్తున్నామని చెప్పి అప్పుడు చెప్తారు. ఇప్పుడు ఇక ఏం లేదు కదా, తీసి పక్కన పడేయాల. ఇదా ఆలోచించాలా Telangana సమాజం? ఈ ఈ ఏది ఈ ఉత్తగా ఈ రాళ్లకు ఈ కట్టెలకే వంద కోట్లు పెట్టిరా అనేది కూడా ఆలోచన చేయాలా. ఇవన్నీ చూసి జనాలు షాక్ అవుతున్నారు. ఈ వీటికే వంద కోట్లు ఖర్చు పెడితే ఇంకెంత దుబారా ఖర్చు చేస్తురో, ఇంకెంత దందా చేస్తుందో ఈ ప్రభుత్వం అని చెప్పి రకరకాలుగా జనాలు కూడా ఆలోచన చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. చూద్దాం ఏం జరగబోతుందో. ఇది గ్లోబల్ సమ్మిట్కి సంబంధించినటువంటి ఎగ్జిట్ వీడియో. అంటే అన్నీ తీస్తూ ఉంటే అప్పుడు మనకు తెలిసినటువంటి వీడియో. దీనికి వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు రేవంత్ అన్న. మరి ఆ ఎంఓయూలు కుదిరించుకున్నాడు, ఆ లక్ష కోట్లు వస్తాయా, రెండు లక్షల కోట్లు వస్తాయా రావా అనేది వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. వస్తే సంతోషం, అద్భుతం, మాకు కూడా ఉద్యోగాలు వస్తాయి, మా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ఇంకా క్రియేట్ అవుతుంది, ఇంకా బాగుంటుంది అనేటటువంటి ఆలోచనలో ఉన్నాం. చూద్దాం ఏం జరగబోతుందో. అందరికీ నమస్తే, thank you so much, జై Telangana.